లార్డ్. దేవుడికి మహిమ కలుగును గాక. చేరువచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తును నామములో నా ఒక వందనాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు దేవుని యొక్క వాక్యము, ఈరోజు దేవుని వాక్యం ఏం మాట్లాడుతూ ఉన్నాడంటే దేవుడు దేవుడి వాక్యము ద్వారా ప్రియులారా, ఈరోజు కీర్తన గ్రంథం యాభై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకును. నీ భారము యెహోవా మీద మోపు, ఆయన నిన్ను ఆదుకున్నని వచనము. ఈ వచనము మనం చూసినట్లయితే ఈ యొక్క వాక్యము ఏమని ఉందంటే, దావీదుకు ఎన్నో కష్టములు, ఎన్నో బాధలు ఆయనకు ఉన్నప్పటికీ దేవుడి మీద తన మనసంతా దేవుడి మీద ఆయన ఉంచుకొని, దేవుని నమ్ముకొని, దేవునితో ఆ కష్టాలన్నింటినీ కూడా మరి చెప్పుకుంటూ ఆయన ఉన్నాడు. ఈరోజు మన భారము యెహోవా మీద మోపినప్పుడు దేవుడు అద్భుతంగా మన యొక్క జీవితాలని ఆయన ఆ భారాన్ని తగ్గించి, ఆ భారమును తగ్గించి, ఆ భారములో నీకు విశ్రాంతిని కలుగు చేస్తాడు, నీకు శ్రమను తప్పిస్తాడు. ఎందుకంటే ఒక ప్రయాణంలో బాగా గమనించాల, ఒక ప్రయాణంలో దేవుడు ఆ ఒక ప్రయాణంలో ఒక వ్యక్తి బండి మీద పోతూ ఉన్నాడు. ఒక బండి పోతూ ఉన్నది. రోజు ఆ మార్గంలో పోతూనే ఉంటాడు ఆ బండి తీసుకుని, ఒక గుర్రపు బండి. అయితే ఒక వ్యక్తి బరువు, భారమైన బరువు మూటను తీసుకొని ఆ ఎత్తుకొని నడుచుకొని వస్తూ ఉన్నాడంట. అప్పుడు ఈ వ్యక్తి, గుర్రపు బండి మీద వస్తున్న వ్యక్తి, అయ్యో భారమైన మూటను మోసుకొని వస్తున్నాడు, మనము ఇతన్ని నా బండిలో ఎక్కించుకుందామని అతనిని ఆ మూటని రొట్టెని కూడా ఎక్కమని చెప్పి ఆయన ఆ యొక్క బండిని తోలుకొని పోతూ ఉన్నాడంట. అయితే ఆ బండిని తోలుకొని పోతూ తోలుకొని పోతూ ఉంటున్నాడు. కానీ వెనక వైపు చూడలే. ఆ బండి తోలుకొని పోయి ఈ ఎక్కి మూట అందులో పెట్టుకున్నాడేమోలే అనే ఉద్దేశంతో ఉన్నాడు. కానీ ఆ ఆయన ఒక ఊరు దగ్గరికి పోయిన తర్వాత ఆ ఆయన దిగమని చెప్పినప్పుడు ఆ మూట అనేది ఆ తల మీదనే పెట్టుకొని ఆడ ఆ బండి మీద కూర్చొని ఉన్నాడంట. అప్పుడు నీవు బండి మీద నువ్వు మూటను పెట్టుకోలేదా, నీ తల మీదనే పెట్టుకున్నావా అని అడిగాడంట ఈ బండిలో ఎక్కించుకున్న వ్యక్తి. లేదయ్యా, నేను తల మీదనే పెట్టుకున్నానంట. ఒకసారి ఆలోచన చేయాలి. ఆయన ఎంతో భారం కలిగి ఆ మూటను మోస్తూ ఉన్నాడు.
అయితే ఆయన భారం చూసి ఈ యొక్క రథం ఆ బండిని ఆపి ఈయన ఎక్కించుకుంటే ఈ తల మీదనే ఇంకా ఆ మూటను పెట్టుకొని ఉండడం వలన ఏం ప్రయోజనం కలిగింది ప్రియులారా అతనికి? ఆ బండి ఎక్కించుకున్నది ఎందుకు? ఆ భారాన్ని దింపమని. ఆ భారాన్ని దింపమని ఆయన ఆ బండిని ఎక్కించుకుంటే ఆ బండి మీదనే నీవు ఆ మూటను అలా పెట్టుకుని వస్తే నీ భారం నువ్వు దించుకోలే. అందుకని అంటున్నాడు, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకును అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈరోజు ఎన్నో భారములు, కష్టములు మన జీవితంలో ఎన్నో అనుభవిస్తూ శ్రమలు వస్తూనే ఉంటాయి. కానీ మన భారం అనేది యెహోవా మీద మోపాలి. ఎందుకంటే మన కొరకు మన భారమును మోయటకు ప్రభువే తన సిలువలో భారాన్ని మోసాడు. ప్రియులారా, హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే ఇంకొక వచనము చెప్తూ ఉన్నది. కీర్తన గ్రంథము ముప్పై ఏడు ఐదు వచనంలో మనం చదివినట్లయితే ప్రియులారా,
నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యం నెరవేర్చును నెరవేర్చును.
నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకునుము, ఆయన నీ కార్యములను నెరవేరుస్తాడు. నీకు ఏదైతే బాధ ఉన్నదో, ఏదైతే నువ్వు చింతపడుతున్నావో, అది బిడ్డల గురించి కావచ్చు, అది తల్లిదండ్రుల గురించి కావచ్చు, లేకపోతే యజమానుల గురించి కావచ్చు, నీ కుటుంబం భారం కావచ్చు, నువ్వు దేని గురించి అయితే నీవు ఆ నీ భారము నువ్వే భరిస్తున్నావో ఆ భారమును దేవుడు ఏమంటున్నాడంటే నీ యొక్క మార్గములు, నీకు ఏ మార్గమున నీ మార్గములు యెహోవాకు అప్పగింపుము.
అప్పగింపు.
నీ మార్గములు అంటే నీ యొక్క ఉన్న సమస్యలన్నిటిని కూడా యెహోవాకి అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకునుము, ఆయన నీ కార్యములను నెరవేర్చును అని ఉంది. ఆయన నమ్ముకో, నీ హృదయపూర్వకంగా దేవుణ్ణి నమ్ముకో, నీ హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆయన ఆయనను వేడుకో, అప్పుడు నీ భారం అనేది తగ్గించగలుగుతావు. ఆ బండిలో వ్యక్తి తన భారాన్ని దించుకోక తన మీదనే పెట్టుకొని ఉండడం వల్ల అతనికి ఏ ప్రయోజనము లేదు. యేసయ్య నిన్ను ఒక రక్షణ అనే బండి నీకు ఇచ్చాడు. నువ్వు ఆ రక్షణ అనే బండి మీద నీవు నీ భారముని దించుకో. ఎందుకంటే సమస్త భారం మోసుకుంటున్న జనులారా, మీరు నా యొద్దకు రండి, మీకు నేను విశ్రాంతిని కలుగజేస్తానన్న దేవుడు. మీరు ఆయన యొద్దకు వచ్చి ఉన్నారు, ఆయనతో జీవిస్తున్నారు, ఆయన ప్రార్థిస్తున్నారు, ఆయన మోకరిస్తున్నారు. కానీ నీ బలహీనతలు ఇంకా నీకు అలాగనే మిగిలిపోయి ఉన్నాయి. నీ బలహీనతలు నిన్ను ఎంటాడుతున్నాయి. నీవు అవిశ్వాసంతో నీవు ఉన్నావు. నీవు దేవుని మీద పూర్తిగా నీ భారము నువ్వు మోపనంటున్నావు. ప్రార్థన నువ్వు చేయాలంటే అది నీకు భారం అవుతుంది. వాక్యం చదవాలంటే అది నీకు భారం అవుతుంది. ఎందుకు భారం అవుతుంది?
అంటే లోకంలో ఉన్న సమస్యలు, శ్రమలన్నీ కూడా నిన్ను వెంటాడుతున్నాయి, నీకు నెమ్మది లేకుండా చేస్తున్నాయి. అయితే నీ భారము యెహోవా మీద మోపు. అప్పుడు దేవుడు నీ భారమును ఆయన ఆ కార్యములను నెరవేరుస్తాడు. అలాగే మనం సామెతల గ్రంథము చూసినట్లయితే పదహారో అధ్యాయము మూడవ వచనంలో, నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమవుతాయి.
నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును.
నువ్వు చేయాల్సినది ఏదనుకుంటున్నావో, నీవు ఏ విషయంలో నీ కుటుంబం ఆశీర్వదింపబడాలంటే, నీ పిల్లలు ఆశీర్వదింపబడాలంటే, నీ యజమానుడు, నీ యొక్క భార్య ఆశీర్వదింపబడాలంటే, నువ్వు చేస్తున్న పని అంతా సఫలం కావాలంటే నీవు నీ పనుల భారం అంతా యెహోవా మీద మోపు, నుంచుము, యెహోవా మీద నుంచుము.
నుంచు.
ఎలా ఉంచాలి యెహోవా మీద అంటే, కీర్తన గ్రంథం మొదటి అధ్యాయంలో కీర్తనకారుడు చెప్తున్న ప్రకారము, దుష్టులు ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపవాసులు కూర్చున్న చోటున కూర్చుండక, దివారాత్రములో యెహోవా ధర్మశాస్త్రమందు నువ్వు ధ్యానించుతూ ఉండాలి. నీ లోకానుసారమైన శరీరసారమైన ఆ యొక్క ఆ యొక్క ఉద్దేశాన్ని నువ్వు విసర్జించాలి. నువ్వు ఫలించాలి అంటే ప్రభువులో నీవు దుష్టులు ఆలోచన చొప్పున నువ్వు ఆలోచన చేయకూడదు. అప్పుడు మనకు నిలవకూడదు. అపవాసం కూర్చున్న చోట నువ్వు కూర్చుండకూడదు. దేవుని యొక్క ధర్మశాస్త్రమును నువ్వు ధ్యానించి, నీ ప్రార్థించి, నీ పనుల భారమంతా కూడా దేవుని మీద మోపినప్పుడు దేవుడు నిశ్చయముగా నిన్ను నీ కుటుంబంలో ఆశీర్వదిస్తాడు. ఆయన ఆశీర్వదిస్తాడు. అందుకని మొదటి ఆ పేతురు ఐదు ఏడు వచనంలో మనం చూసినట్లయితే, ఆయన మిమ్మల్ని గురించి
ఆయన మిమ్మల్ని గురించి చింతించుచున్నాడు కనుక మీ చింత
ఆయన మిమ్మల్ని గురించి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
వేయుడి.
మనముల గురించి రోజు చింతిస్తున్నాడు. ఒక ఆత్మ నశించిపోవటం దేవుడికి ఇష్టం లేదు. అందుకు మనము గురించి దేవుడు చింతిస్తున్నాడు. నా బిడ్డలారా, మీరు భారమును మీరు మీ భారమును మీ భారముని కట్టులను మీరు కింద దించండి, వాటిని పక్కన పెట్టండి, నా ఎద్దకు రండి, మీకు విశ్రాంతిని నేను కలుగు చేస్తాను అంటున్నాడు.
మీ చింత
నీ చింత యావత్తు ఆయన మీద వేయమంటాడు.
ఆయన మీద వేయుడి.
నువ్వు చింత చేస్తున్నావు, నువ్వు బాధపడుతున్నావు, నువ్వు దుఃఖిస్తున్నావు, నువ్వు శ్రమను, ఓ ఇంత శ్రమ నాకా అని నీవు ఆలోచన చేస్తున్నావు. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని మీద నీ భారం మోపినప్పుడు ఆయన నిన్ను నీ గురించి ఆయన చింతిస్తున్నాడని నువ్వు గమనించాలి. నువ్వు దేని గురించి అయితే చింతిస్తున్నావో, నీవు దేని గురించి అయితే ఆలోచన చేస్తున్నావో, ఏది అక్కర నీకు దాని గురించి నువ్వు అడుగుతున్నావో, కానీ దేవుడికి అవన్నీ ఇవ్వడానికి ఆయన రెడీగా ఉన్నాడు. కానీ నువ్వు ఆయన మీద నీ భారము మోపడానికి ఇష్టపడినప్పుడే నీకు అవన్నీ ఆశీర్వాదములు దేవుడు నీకు దయచేస్తాడని చెప్తున్నాడు. Praise lord, హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగును గాక. ఆల్రెడీ దేవాది దేవుడు ఆ సిలువలో తన మన భారం అంతా కూడా ఆ సిలువలో దేవాది దేవుడు భరించాడు. నీవు స్వస్థత పరచ పడాలని, నీవు నీ జీవితంలో ఆశీర్వాదాలు రావాలని ఆయన అన్ని విధములుగా నీ భారము, నా భారం అంతా కూడా ఆ సిలువలో భరించాడు. ఇంకా మనం భారము యేసు ప్రభువును నమ్ముకుని ఇంకా మన భారమును, మన బలహీనతను చూపిస్తున్నామా దేవుడి దగ్గర? అయితే దేవుడు ఆల్రెడీ నీ బలహీనతల గురించి దేవుడికి తెలుసు. కానీ నీవు దేవుని మీద నీ భారము మోపినప్పుడు అది నీకు తేలిక అయిపోతుంది. అది నీకు తేలికైపోతుంది. అది నీ జీవితంలో నీకు సమాధానం ఇస్తుంది, నీకు నెమ్మదినిస్తుంది. నీ వాక్యము నా పాదములకు దీపమై ఉన్నది, నా త్రోవలకు వెలుగై ఉన్నది. నీకు వెలుగు మార్గం దేవుడు చూపిస్తాడు. నీ చీకటిని, నీ మీద ఉన్న చీకటి శక్తులను, నీ మీద ఉన్న చీకటి సమస్యలను, అది అనారోగ్యము కానీ, ఆర్థిక సమస్య కానీ, బిడ్డల విషయంలో కాదు, యజమాని విషయంలో కానీ, కుటుంబ పరంగా, భూమి పరంగా, ఏ విధంగా అయినా నిన్ను వాటన్నిటి బంధకాల నుండి విడిపించి నిన్ను ఆశీర్వదించి ఉన్నత స్థలంలో దేవుడు దీవించబోతున్నాడు. ఈ దీవెనలన్నీ మీ కుటుంబములకు మీకు కలుగునుగాక. ఆమేన్. దేవుడు ఈ వాక్యమును ఆశీర్వదించి దీవించి మనందరి కుటుంబంలో దేవుడిలో ఫలించాలని కోరుకుంటూ నేను ఈ వాక్యాన్ని దేవుడి నామమున ముగిస్తున్నాను. ఆమేన్.